Hello friends, welcome back to our YouTube channel. ఈ మొంధా తుఫాన్ కారణంగా మన నెల్లూరులో ఉన్న శ్రామిక నగర్, అదే మా ప్రాంతంలో భారీగా తీవ్రంగా గాలితో కూడిన వర్షాలు అయితే పడ్డాయి. ఇది మన పొదలకూరు రోడ్ దగ్గర ఉన్న చిన్న కాలువ అయితే క్లీన్ చేస్తున్నారు. ఇంకా మన ఏరియాలోకి పోవాలంటే ఒక చిన్న యుద్ధమే చేయాలి. గతుకులతో చాలా నిండిపోయి ఉంటది మన రోడ్డు అయితే. ఇక అలాగే నేను వీడియో అయితే తీసుకుంటా వెళ్తున్నాను. పక్క నుంచి ఆటో అయితే రాకెట్ లాగా వెళ్తుంది. ఇంకా మధ్యలో కూడా అదే సేమ్ గతుకులతో కూడిన రోడ్డు అయితే ఉంటుంది. ఇంకా శ్రామిక నగర్ మేము ఉండే ప్రాంతంగా అయితే వచ్చేసాం. ఇంకా ఇక్కడ చూసుకుంటే ఫ్లాట్లు అన్ని అయితే మునిగిపోయి ఉన్నాయి. ఇంటి గుమ్మం వరకు అయితే వాటర్ వచ్చేస్తున్నాయి. ఇక ఈ వాటర్ ఫ్లోకి అయితే రోడ్డు కూడా కనిపించడం లేదు. మన శ్రామిక నగర్ పెద్ద బ్రిడ్జి దగ్గర అయితే గొడుగులు పట్టుకొని మరీ చేపలు అయితే పట్టేస్తున్నారు. ఇంకా నేనైతే ఈ చెల్లో వచ్చి ఒక చిన్న గొడుగు అయితే పట్టుకొని నిలబడిపోయి ఉన్నాను. వీడియో కోసం హాయ్ అని చెప్తే గొడుగు అయితే ఎగిరిపోయింది. ఇంకా ఈ వాటర్ ఫ్లో అంతా తగ్గడానికి మినిమం అయితే ఒక ఫోర్ డేస్ అయితే పడుతుంది. ఇక మన ఈ బ్రిడ్జి దాటుకొని ఈ నీళ్ళన్నీ ఎక్కడికి పోతాయంటే మనం స్టార్టింగ్ లో చూసుకున్న బ్రిడ్జి దగ్గరికి అయితే వెళ్తాయి. ఓకే ఫ్రెండ్స్, వర్షం తర్వాత ఏరియా ఎలా ఉంటుందో మీకు పార్ట్ టూలో అయితే చూపిస్తాను. జాగ్రత్తగా అయితే ఉండండి. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.